విశాల్ కృష్ణ రెడ్డి జననం ఆగస్టు ఇరవై తొమ్మిది పంతొమ్మిది వందల డెబ్బై ఐదు. ప్రముఖ భారతీయ నటుడు, నిర్మాత. తమిళ సినీ రంగంలో ఎక్కువగా పనిచేశారు. తన మాతృభాష అయిన తెలుగులోకి ఆయన తమిళ సినిమాలు ఎక్కువగా అనువదించారు. సినీ నిర్మాత జి కె రెడ్డి చిన్న కుమారుడు విశాల్ చెన్నైలోని లయోలా కళాశాలలో విజువల్ కమ్యూనికేషన్స్ చదువుకున్నారు. తన స్వంత నిర్మాణ సంస్థ విశాల్ ఫిలిం ఫ్యాక్టరీతో ఎన్నో సినిమాలను నిర్మించారు విశాల్. తమిళ నటుడు, దర్శకుడు అర్జున్ వద్ద సహాయ దర్శకునిగా సినీ రంగంలోకి అడుగుపెట్టారు విశాల్. ఆ తరువాత రెండు వేల నాలుగులో చెల్లమే అనే సినిమాతో కథానాయకునిగా తెరంగేట్రం చేసిన ఆయన సందకోళి రెండు వేల ఐదు, తిమిరు రెండు వేల ఆరు సినిమాలతో విజయం అందుకున్నాడు. తరువాత కొన్ని సినిమాలు ఫ్లాప్ అయ్యాయి. తను స్వంత నిర్మాణ సంస్థను స్థాపించి పాండియనాయుడు రెండు వేల పదమూడు, నాన్ సిగప్పు మనిధన్ రెండు వేల పద్నాలుగు వంటి విజయవంతమైన సినిమాలు నిర్మించారు విశాల్. నడిగర్ సంఘం ఎన్నికలు అక్టోబరు రెండు వేల పదిహేనులో అంతకుముందు ఉన్న కమిటీపై ఆరోపణలు వచ్చాక జరిగిన ఎన్నికల్లో దక్షిణ భారత నటీనటులు సంఘం నడిగర్ కు విశాల్ను ప్రధాన కార్యదర్శిగా ఎన్నుకున్నారు. తిరిగి మూడేళ్ల క్రితం రెండు వేల పంతొమ్మిది జూలై ఇరవై మూడున నడిగర్ సంఘం ఎన్నికలు జరిగాయి. అయితే ఓటింగ్లో విశాల్ అక్రమాలకు పాల్పడ్డారన్న ఫిర్యాదుతో చెన్నై కోర్టు కౌంటింగ్ను నిలిపేసింది. తాజాగా విశ్రాంత జడ్జి సమక్షంలో కౌంటింగ్ జరిపి ఫలితాలను రెండు వేల ఇరవై రెండు మార్చి ఇరవైన విడుదల చేశారు. నడిగర్ సంఘం అధ్యక్షుడిగా నాజర్ రెండోసారి గెలుపొందారు. ప్రధాన కార్యదర్శిగా విశాల్, ట్రెజరర్గా కార్తీ విజయం సాధించారు. తొలినాళ్ల జీవితం. జి కె రెడ్డి, జానకీదేవిలకు ఆగస్టు ఇరవై తొమ్మిది పంతొమ్మిది వందల డెబ్బై ఐదున చెన్నైలో జన్మించారు విశాల్. చెన్నైలో స్థిరపడిన తమిళ, తెలుగు సినీ నిర్మాత జి కె రెడ్డి. ఆయన అన్నయ్య విక్రమ్ కృష్ణ అజయ్ అనే స్క్రీన్ పేరుతో సినిమాల్లో హీరోగా నటించారు. ఆ తరువాత విశాల్ చేసిన కొన్ని సినిమాలకు నిర్మాతగా కూడా వ్యవహరించారు. ఆయనకు ఒక చెల్లెలు ఐశ్వర్య. చెన్నైలోని Don Bosco matriculation higher secondary స్కూల్లో ప్రాథమిక, మాధ్యమిక విద్య, లయోలా కళాశాలలో విజువల్ కమ్యూనికేషన్స్లో డిగ్రీ పూర్తి చేశారు విశాల్. కెరీర్. నటుడు, దర్శకుడు అర్జున్ వద్ద వేదం రెండు వేల ఒకటి సినిమాకు సహాయ దర్శకునిగా పనిచేస్తున్నప్పుడు ఒక నిర్మాత విశాల్ను గాంధీ కృష్ణ దర్శకత్వం వహిస్తున్న చల్లమే రెండు వేల నాలుగు సినిమాలో నటించేందుకు ఒప్పించారు. ఈ సినిమాలో నటించేందుకు ఒప్పుకున్న ఆయన కోదు పి పట్టరై వద్ద నటన నేర్చుకునేందుకు చేరారు. ఆయన నటన ఫర్వాలేదు అనిపించుకుంది అంటూ విమర్శకులు రాశారు. ఆ తరువాత సందకోళి రెండు వేల ఐదు సినిమాలో తన తండ్రి నిర్మాణ సంస్థలో సహ దర్శకునిగా పనిచేసిన ఎన్ లింగుస్వామి దర్శకత్వంలో నటించారు విశాల్. చెల్లమే సినిమాలో కన్నా ఆయన నటన మెరుగుపడిందని, మంచి యాక్షన్ హీరోగా రాణిస్తారని విమర్శకులు ప్రశంసలు లభించాయి ఆయనకు.
ఆ సమయానికి ఎదుగుతున్న యువ హీరోగా ఆయనను అభివర్ణించారు సినీ విలేకరులు. డిష్యూమ్ రెండు వేల ఆరు సినిమాలో అతిథి పాత్రలో నటించారు. రెండు వేల ఆరులో తిమిరు సినిమాలో చేశారు విశాల్. ఈ సినిమాకు మిశ్రమ స్పందన వచ్చినా విశాల్ నటనకు విమర్శకుల, ప్రేక్షకుల ప్రశంసలు లభించాయి. వరసగా మూడో సినిమా మంచి విజయం సాధించడంతో విశాల్ తమిళ సినీ రంగంలో మంచి గుర్తింపు పొందారు. ఆ తరువాత రెండు వేల ఆరులో ఆయన నటించిన శివపదిగారం సినిమా కమర్షియల్గా ఫ్లాప్ అయినా సినిమాకు మంచి ప్రశంసలు లభించాయి. జనవరి రెండు వేల ఎనిమిదిలో విడుదలైన తామిరభరణి మాత్రం మంచి హిట్ అయింది. విమర్శకుల ప్రశంసలు కూడా లభించాయి. ఆ తరువాత ఏడాది భూపతి పాండియన్ దర్శకత్వంలో వచ్చిన హాస్యభరిత సినిమా మలాయ్ కొట్టాయిలో పూర్తిగా హాస్యంగా ఉండే పాత్ర విశాల్ది. ఈ సినిమా కమర్షియల్గా ఫర్వాలేదనిపించినా విశాల్ నటనకు విమర్శలు వచ్చాయి. ఈ సినిమాకు ఓపెనింగ్స్ మాత్రం బాగా వచ్చాయి. తన స్నేహితుడు, నటుడు ఆర్య సిఫారసు మేరకు దర్శకుడు బాలా తన సినిమా అవన్ ఇవన్ రెండు వేల పదకొండులో విశాల్కు అవకాశమిచ్చారు. ఈ సినిమా షూటింగ్ సమయంలో విశాల్ ఆరోగ్యం చాలా విషయాల్లో దెబ్బతింది. మొదట తీవ్రమైన కంటి, తలనొప్పితో బాధపడిన విశాల్ సెట్లలో పెద్ద కండరాల గాయం అయింది. ఈ సినిమాకు మిశ్రమ ఫలితాలు లభించినా విశాల్ నటనకు మాత్రం మంచి గుర్తింపు లభించింది. ఆ తరువాత ప్రభుదేవా దర్శకత్వంలో వేది రెండు వేల పదకొండు సినిమాలో పోలీసు అధికారిగా నటించారు విశాల్. ఈ సినిమా బాక్సాఫీస్ వద్ద హిట్గా నిలిచింది. రెండు వేల పదమూడులో సమర్ సినిమాలో నటించారు విశాల్. అదే ఏడాది మరో మూడు సినిమాల్లో కనిపించారాయన. తీయ వెలై సేయనుం కుమారు సినిమాలో అతిథి పాత్రలోను, పట్టు యానై, పాండియ నాయుడు.
సినిమాల్లో హీరోగానూ నటించారు విశాల్. ఆ తరువాత ఆయన మొదటిసారిగా నిర్మాణ రంగంలోకి అడుగుపెట్టారు. నాన్ సిగప్పు మనితన్ రెండు వేల పద్నాలుగు అనే సినిమాతో నిర్మాతగా మారారు విశాల్. ఈ సినిమాలో నర్కోలెప్సీ అనే మానసిక సమస్యతో బాధపడే పాత్రలో నటించారు ఆయన. ఈ సినిమా కోసం ఈ సమస్య ఉన్న కొంతమంది నిజజీవిత రోగులను దగ్గర నుంచి గమనించారు. సినిమాలు మార్క్ ఆంటోనీ రెండు వేల ఇరవై మూడు, లాఠీ రెండు వేల ఇరవై రెండు, ఎనిమి రెండు వేల ఇరవై ఒకటి, చక్ర రెండు వేల ఇరవై ఒకటి, పులిజూదం రెండు వేల పంతొమ్మిది, యాక్షన్ రెండు వేల పంతొమ్మిది, పందెం కోడి రెండు రెండు వేల పద్దెనిమిది, అభిమన్యుడు రెండు వేల పద్దెనిమిది, డిటెక్టివ్ రెండు వేల పదిహేడు, కథకళి రెండు వేల పదహారు, రాయుడు రెండు వేల పదహారు, ఒక్కడొచ్చాడు రెండు వేల పదహారు, మగ మహారాజు రెండు వేల పదిహేను, జయసూర్య రెండు వేల పదిహేను, ధీరుడు రెండు వేల పద్నాలుగు, పూజ రెండు వేల పద్నాలుగు, పల్నాడు రెండు వేల పదమూడు, కిలాడి రెండు వేల పన్నెండు, వాడు వీడు రెండు వేల పదకొండు, పిస్తా రెండు వేల తొమ్మిది, సత్యం రెండు వేల ఎనిమిది, పందెంకోడి రెండు వేల ఐదు, ప్రేమ చదరంగం రెండు వేల నాలుగు.